డెలివరీ అయిన వెంటనే that half an hour నుంచి టూ అవర్స్ లోపు కానీ మనం బేబీకి ఫీడ్ ఇస్తే చాలా యూజెస్ ఉన్నాయండి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. దానిలో ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి కొలాస్ట్రమ్, అంటే ఫస్ట్ మిల్క్ ఎల్లో కలర్గా వస్తాయి కదండి, ఆ మిల్క్ని కొలాస్ట్రమ్ అంటారు. ఇది rich in vitamin vitamin A as well as immunoglobulin A అనమాట. ఇమ్యునోగ్లోబులిన్ ఏ అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే ఇంటెస్టైన్స్ లైనింగ్లోకి అది వెళ్ళిపోయి ఇంటెస్టినల్ ఇన్ఫెక్షన్స్ రాకోకుండా హెల్ప్ చేస్తాయి అన్నమాట. అదేవిధంగా ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తాయి, రోగనిరోధక శక్తిని బాగా పెంచుతాయి. ఇది పెంచడం వల్ల ఏంటంటే respiratory tract infections like pneumonia కానీ, gastro intestinal infections like diarrhoea కానీ ఇవి రాకోకుండా ఉండడానికి, లేకపోతే వచ్చినా కూడా అవి కంట్రోల్ అవ్వడానికి ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. అదేవిధంగా మదర్కి బేబీకి మంచిగా బాండ్ అనేది ఇంప్రూవ్ కావడానికి, వైటల్స్ అంటే టెంపరేచర్ కానీ, బ్లడ్ ప్రెషర్ కానీ, పల్స్ కానీ, షుగర్స్ కానీ ఇవన్నీ మెయింటైన్ అవ్వడానికి, మంచి బాండ్ అనేది ఇంప్రూవ్ కావడానికి ఇది హెల్ప్ అవుతుంది. అదేవిధంగా బేబీ యొక్క సక్కింగ్ రిఫ్లెక్స్ అనేది ఇంప్రూవ్ చేయడానికి కూడా ఇది హెల్ప్ అవుతుంది అనమాట. అదేవిధంగా బేబీ యొక్క హెల్తీ లైఫ్ స్టైల్కి ఇది హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఫ్యూచర్లో టైప్ టూ డయాబెటీస్ రాకుండా, ఒబేసిటీ రాకుండా, క్రానిక్ ఇల్నెస్లు ఏవి రాకుండా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది హెల్ప్ అవుతుంది. సో ఎవరైతే డెలివరీ అయి ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళ బేబీకి కంపల్సరీ బ్రెస్ట్ మిల్క్ అనేది ఇనిషియేట్ చేయాలన్నమాట. Thank you.